Hello
Hello
sir, నమస్కారం సార్. రాఘవేంద్ర అని మాట్లాడేది బెంగళూరు నుంచి.
బాగున్నారా సార్?
బాగున్నాను సార్, మీరు బాగున్నారా?
బాగున్నానండి.
ఆ, ఆ, గుర్తుపట్టారా సార్? ఆ రోజు వచ్చింది కదా.
గుర్తుపెట్టాను సార్, భలే వాళ్ళే నెంబర్ ఉంది.
<laughs> అవునా, thanks sir. మీ నెయ్యి అంతా చాలా బాగుంది సార్. అందరూ చాలా ఇచ్చేసి బాగుంది అని <laughs> దానికి ఆ కాంప్లిమెంట్ ఇస్తామని మీకు ఫోన్ చేస్తున్నాం.
తప్పకుండా, thank you thank you అండి.
సార్, ఏమైనా కావాల్సి వస్తే మీరు పంపించవచ్చు సార్ అక్కడి నుంచి.
నేను పంపిస్తానండి. ఏం కాదు, మీకు పన్నీర్ కావాలన్నా నెయ్యి కావాలన్నా ఏది కావాలన్నా పంపిస్తాను నేను.
సరే సార్, నేను ఈ వీక్లో మీకు కాల్ చేస్తాను. మోస్ట్లీ మేము ఈ మంత్ ఎండ్ మళ్ళీ వచ్చే ప్రోగ్రామ్ ఉంది.
రండి, మా డైరీకి రండి.
మార్కె మార్క్ మార్కెటింగ్ దీనికి మాది గ్రానైట్ టూర్స్.
స్వీ ఈసారి స్వీట్స్ కూడా రెడీ చేసాం,
ఓకే,
రండి ఈసారి.
దానికే సార్ అంతా ఇంట్లో అంతా చాలా చేసి అది అన్నిటికీ నాలుగు బాటిల్ ఇచ్చింది కదా, నాలుగు ఇండ్లకి ఇచ్చింది అనమాట. అందరూ అందరూ ఫోన్ చేసి చాలా బాగుంది చాలా బాగుంది అంటారు. <laughs> దానికి ఆ కాంప్లిమెంట్స్ మీకు తప్పక ఇవ్వాలి కదా సార్. అంత రిస్క్ తీసుకో అంత రిస్క్
తప్పకుండా తప్పకుండా అండి, thank you అండి. మాకు అదేగా, మేము సంతోషంగా ఫీల్ అయ్యేది అయ్యానండి.
అదే సార్, మీరు అదే తింటున్నప్పుడు రొడకలేస్తే ఎంత ఇష్టపడరంట కదా, అట్లా వంట చేసిన వాళ్ళకి అదేంట ఖుషి.
అవును అవును అవునవునవును అవును
అట్లా మీకు దానికి ఆ కాంప్లిమెంట్ ఇద్దామని మళ్ళీ ఫోన్ చేస్తాను నేను.
అవును తప్పకుండా అండి. మీరు ఎప్పుడు అవసరమైనా ఫోన్ చేయండి, ఏం కావాలో నేను కొరియర్ కూడా చేస్తాను.
సరే సరే, okay sir, thanks sir.
Okay, thank you thank you.
వచ్చినప్పుడు కలుస్తాం సార్. Okay okay sir.
తప్పకుండా రండి.